అయ్యగారు స్కూల్ కి కరెక్ట్ గా వస్తున్నారా అమ్మా మేమేమో వీడు స్కూల్ కి వెళ్తున్నాడని లంచ్ బాక్స్ కట్టిస్తున్నాం అవి సార్ ఎక్కడ తింటున్నారో తెలుసమ్మా రేవతి థియేటర్ క్యాంటీన్ లో ఇప్పుడు కరెక్ట్ గా వస్తున్నాడు అంకుల్ స్టూడెంట్స్ మంచి భవిష్యత్తు కోసం ఆనంద్ దగ్గర చాలా థాట్స్ ఉన్నాయి హరే తెలుగు బాగా మాట్లాడుతున్నావే ఏదో కొంతవరకు అంకుల్ ఐ ఐఎమ్ స్టిల్ లెర్నింగ్ గుడ్ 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 మంచి అలవాటు ఎందుకంటే తెలుగు ఒక అందమైన లాంగ్వేజ్ ఒకవేళ నీకు తెలుగులో ఏమైనా డౌట్స్ ఉంటే అడుగు నేను క్లియర్ చేసి పెడతా ఏ టు అంటే ఏంటి అంకుల్ మీకు మీనింగ్ తెలియాం నాకు తెలుసు నాకు తెలియకుండా ఎలా ఉంటుంది నాకు తెలియకుండా ఉంటుందమ్మా ఆనంద్ ఈ సాంగ్ సిచ్యువేషన్ ఏంటి ముందే ఉంటుంది తర్వాత వస్తుంది ముందు వెనక ఏం రాదు నాన్న స్ట్రైట్ గా లస్కట్ అప్పనే వచ్చేస్తుంది రై అలా ఇలా రాస్తారా అదేమన్నా ఇలాంటి పనికి మన రాశారు అనుకున్నావా అది ఎవరో ఒక పెద్ద తెలుగు కవి రాసి ఉంటాడురా దానికి ఖచ్చితంగా ఒక అర్థం ఉంటుంది తెలుగు భాష ఛందస్సులో అకార సంధి ఉకార సంధి డుమువులు విభక్తులు చేతంచేన్ తోడంతో లస్క్ టపా

Second one, known unknown. Will I tell us any thing? I tell you Third one, unknown known. Will I tell you that any thing? tell you The last one, unknown unknown. Will I tell you that any thing? I will I tell you Me ru unknown unknown uncle. Ante na ku. Me could tell you that Could tell you జెసిక మనం బయటికి వెళ్ళి మాట్లాడుకుందామా ఓకే బాయ్ అంకుల్ ఓకే మా ఓకే నేను అన్ను నన్ను ఏంటి స్పెషల్ సర్ప్రైజ్ ఇంటికే వచ్చేసావు సారీ ఇది చెప్పడానికే వచ్చాను మై డాడ్ షుడెంట్ హావ్ బిహేవ్ లైక్ దాట్ ఇట్స్ ఓకేలే మా అంకులే కదా జరిగింది తెలిసి ఫ్రాంక్ కూడా చాలా ఫీల్ అయ్యాడు ఒరే ఫ్రాంకు దీనికి కూడా నువ్వే ఫీల్ అవుతావరా కమింగ్ సండే లంచ్ కి నువ్వు మా ఇంటికి రావాలి ఫ్రాంక్ టాపిక్ ఎత్తనంటనే వస్తాను ఓకే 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 యా ఓకే బై బై అంకుల్ లోపల ఉన్నాడు ఏంటో వస్తాను ఇప్పుడే రానా బామ్మగారు నమస్కారం మీ నాన్న లేరు కదా మంచిదే టీ కాఫీ ఏమైనా కా లంచ్ లేదా ఉంది అయితే లంచ్ చేసిన తర్వాత కాఫీ తాగుతాను బామ్మగారు బామ్మగారు ఐఎం ఆనంద్ జసిక కొలీ జసిక చెప్పింది మీ గురించి కూడా జసిక చాలా చెప్పింది బామ్మగారు అంకుల్కి ఇక్కడ ఉండడం ఇష్టం లేదు ఇంగ్లాండ్ వెళ్ళిపోదాం అంటున్నారు కానీ మీకు ఇక్కడ ఉండడమే ఇష్టం అని చెప్పింది కదా ఇండియా అంటే అంత బామ్మ నేను లో పుట్టాను అందరిలాగే అదే నా దేశం అనుకున్నాను కానీ ఒకరోజు వార దేశాలతో పాటు నా జీవితాన్ని మార్చేసింది సొంత దేశాన్ని సొంత మనుషుల్ని వదిలి గమ్యం లేని ప్రయాణాన్ని మొదలుపెట్టాం but I haven't even said goodbye to my friends. సోల్జర్స్ అందరూ మీరు మా దేశానికి రావద్దు అంటూ ఎక్కడికక్కడ తిరిగి పంపించేశారు ఎక్కడ పథకాలు తెలియక దేశ దేశాలు తిరుగుతున్న మాకు చివరికి భారతదేశం ఒక జీవితాన్నిచ్చింది అందరూ భారతీయుల్లాగే మాకు ఇక్కడ ఉండటానికి చోటిచ్చి మానవత్వంతో మమ్మల్ని దగ్గరికి తీసుకుంది ఇండియా ఇస్ నాట్ మై కంట్రీ ఇట్స్ మై ఓకే

జస్కా అంటే కూడా ఇష్టమాత్ పాటన్ గా అడిగేసరికి ఏ ఆన్సర్ చెప్పాలో అర్థం కాక అలా అనేసాను అలా అనుండకూడదంటావా కన్ఫ్యూజన్ లో ఏదో చెప్పేశాను యాక్చువల్గా నా ఒరిజినల్ ఆన్సర్ అది కాదు వట్ ఈస్ యుర్ రాన్స్ దెన్ నేనేమి రీజన్ లేకుండా లవ్ చేయలేదు యాక్చువల్గా ఫస్ట్ నుంచి అన్నిటికీ నా దగ్గర రీజన్ ఉంది ఎపిటివ్ ఏం చెప్పాలను కంటే అంటే లవ్ చేస్తున్నావా అని అడిగితే చేయట్లేదు చేయట్లేదా అని స్ట్రెస్ చేసి అడిగితే చేస్తున్నాను చేసుకుందామా అని అడిగితే చేసుకుందాం నాకేం ప్రాబ్లం లేదు మాట్లాడకపోతే మన ఫ్రాంక్ తో నేను మాట్లాడకపోతే అలా ఎక్కడ ఉన్నావురా హాయ్ ఫ్రాంక్ ఆనంద్ హియర్ యుడి మై బడి కంగ్రాచులేషన్ మ్యారేజ్ ఫర్ యూ యూ మేడ్ మై డే బే లవ్ యూ లవ్ యూ లవ్ యూ నీ కే అన్నా వచ్చాడు సన్నీ ఇప్పుడే వచ్చా అవునన్నా ఇలాంటి పని చేసారు కళ్ళ ముందు నేనుండగా మీరు కలెక్టర్ గారికి పోలీసు వాళ్ళకి అర్జీలు ఇవ్వడం అదాళ్లు నాకు ఇవ్వడం సి మేమంతా ఒక సర్కిల్ ఇప్పుడేంటి ఇది ఎంఆర్ఓ గారికి ఇవ్వాలి అంతే కదా సార్ టేక్ ఇట్ సార్ హ్యాపీస్ ఇక నుంచి ప్రాబ్లం ఏదైనా స్ట్రైట్ గా నాతోనే డీల్ చేయండి బైది బై మన ల్యాండ్ అమ్ముతున్నారటగా

భూపతిని మర్డర్ చేసిన తెల్లని రాస్కో ఇట్స్ లైసెన్స్డ్ Jessica! Yes, Dad? What's going on? Do you love him? Yes, Daddy. Actually, I wanted to talk about this with you. Do you understand what I'm saying? Are you going to listen to me? Your grandmother lived here for 50 years. Are you going to live here for the next 50 years? All I can say is, you're hell bent on causing me pain. Hello? Anand! My dad is very angry with me. My love is very good. i to tell Hey! ఇదొక చిన్న విషయం దీనికి ఎందుకు వరి అవుతావు మా నాన్న ఉన్నారుగా చూసుకుంటారులే నో ఆనంద్ యు డోంట్ అండర్స్టాండ్ హ్మ్ యు ఆర్ నాట్ అండర్స్టాండింగ్ మా నాన్న ఎంత పెద్ద ఐడియాలజిస్ట్ ఎంత పెద్ద రెవల్యూషనిస్టో తెలుసా ఆయన క్యాస్ట్ ఏంటో ఆయనకే తెలియదు ఆయన నా మాట విన చేసిక రేపు మనం వెళ్తున్నాం మా నాన్నకి చెప్తున్నాం పోస్ట్ ఆఫీస్ లో రిజిస్టర్ ఆఫీస్ లో పెళ్లి చేసుకుంటున్నాం ఓకే ఓకే ఆనంద్ రిలాక్స్ రేయ్ నా పెళ్ళిలో అందరికి బర్గర్స్ పెట్టాలరా నమస్కారం సార్ చెప్పండి ఈ ఏడు తాతగారి వర్ధంతికి ఎంతమంది స్టూడెంట్స్ కి ఫీజు కట్టాలి శ్రీనివాసు జగను పోయిన సంవత్సరం కూడా వాళ్ళకే కదా వాళ్ళకి చెప్పేయండి మళ్ళీ ఇంకోసారి ఫెయిల్ అయితే నేను ఫీజు కట్టను మీతో కొంచెం మాట్లాడాలి చెప్నా నేను జస్క అర్థమైందా అర్థమైందా ఒకళ్ళని ఒకరు లవ్ చేసుకుంటున్నారు అంతే కదా సూపర్ రా సూపర్ మ్యాటర్ రా వేరే కులం వేరే మతం అన్నింటినీ దాటేసి వేరే కంట్రీ అమ్మాయిని లవ్ చేసావు కదరా తనవడ తోపు తనవడి తోపు ఎక్కడికో వెళ్ళిపోయాడు ఎక్కడికో వెళ్ళిపోయాడు అయ్యో అన్నా జసికా వాళ్ళ డాడీకి ఇష్టం లేదు వాడేవాడ్ర ఇష్టం దానికి వాళ్ళ డాడీ నాన్న ఓ నాన్న డాడీ డాడీ రే తప్పు నీదేరా నువ్వు అందరు డాడీలు నాలాగా చాలా విశాల హృదయంతో ఉంటారనుకుంటున్నావు మిగతా వాళ్ళంతా చాలా ఇరుగ్గా ఉంటారా థ్యాంక్స్ నాన్న ఎంత గొప్ప కోడలు పిల్లలు తీసుకొచ్చావురా నీ చెల్లి వల్ల జరిగిన అవమానం నీ వల్ల క్లియర్ అయిపోతుంది అబ్బాబా ఐ లవ్ ఫ్రాన్స్ అండ్ ఫ్రెంచ్ పీపుల్ ఫ్రెంచ్ ఉద్యమం అజరామరమైంది సమానత్వ సిద్ధాంతానికి ఆది రా ఫ్రెంచ్ ఉద్యమం హూస్ బాంప్స్ ఆ దేశం పిల్లలు లవ్ చేసేవరా రే ఆనంద్ కమ్యూనిజానికి పితామహుడు కాల్ మార్క్స్ ఇంటి అల్లుడైనంత ఆనందంగా ఉందిరా అంకుల్ మీరు ఏదో మిస్ అంజర్ స్టాండ్ చేసుకున్నాడు నేను ఫ్రెంచ్ కాదు బ్రిటిష్ మొన్న కేంబ్రిడ్జ్ ఏందో అవునా కేంబ్రిడ్జే లేక్ ఏదో ఒకటి చెప్పరా కేంబ్రిడ్జా లేక బ్రిటిషా కేంబ్రిడ్జ్ సిటీ బ్రిటిష్ కంట్రీ అంటే కేంబ్రిడ్జి ఫ్రెంచి ఫ్రాన్స్ కదా కాదు నాన్నా బ్రిటనే అయితే కేంబ్రిడ్జ్ లో ఉన్న వాళ్ళంతా బ్రిటిష్ వాళ్ళ అంటే నువ్వు బ్రిటిష్ దానివా నేను కేంబ్రిడ్జ్ ఫ్రాన్స్ లో ఉందనుకున్నానరా ఏం ప్రాబ్లం లేదు నాన్న ఫ్రాన్స్ కి బ్రిటన్ కి టూ హండ్రెడ్ కిలోమీటర్స్ డిస్టెన్స్ అది టూ హండ్రెడ్ కిలోమీటర్స్ ప్రాబ్లం కాదురా టూ హండ్రెడ్ ఇయర్స్ ప్రాబ్లం ఏంటా ప్రాబ్లం మా తాత ఎలా చచ్చిపోయాడో తెలుసారా బ్రిటిష్ వాళ్ళంతా కలిసి మా తాతని కాదురా వీళ్ళ తాతే మా తాతని చంపేశాడు అది మా తాత కాదా మీ తాత కాదులే మీ పక్కింటి తాత ఎదురింటి తాత మీ బెస్ట్ ఫ్రెండ్ గారి తాత మీ ఏరియాలో పనికి వాళ్ళు తిరుగుతారు చూడు ఆ పనికి వాళ్ళ పనికి మాలిన తాత ఎవడో ఒక బ్రిటిష్ తాతేరా మా తాతని చంపింది ఈ బ్రిటిష్ వాళ్ళే అంతా ఏంటి అంకుల్ అలా మాట్లాడతారు మేము కూడా మంచి చేసాం అంకుల్ మేమేగా మీకు రైల్వేస్ హాస్పిటల్స్ స్కూల్స్ ఎడ్యుకేషన్ ఇచ్చింది అందెందుకు అంకుల్ ఫ్రీడమ్ కూడా మేమే ఇచ్చాం చూసావా ఏమంటుందో చూసావా రే ఫ్రీడమ్ కూడా వాళ్ళు ఇచ్చారంటుందిరా అలాగే గాంధీ భగత్ సింగ్ చంద్రబోసు వీళ్ళంతా కలిసి వీడియో గేమ్ ఆడుతున్నారా అది కాదు నాన్న బ్రిటిష్ అయితే అయ్యో బ్రిటిష్ అనే మాట అనుద్రా వినడానికి చాలా అసహ్యంగా ఉంది రైట్ నేను నీకు ఎంతో ఫ్రీడమ్ ఇచ్చాను కదరా ఈ ప్రపంచంలో ఎన్నో దేశాలు ఉన్నాయి కదరా చిలీ బాలి చెక్క కజకిస్థాన్ జపాను తెలుసురా అంటార్కిటికా అనేది రా దేశం కాదు అక్కడ మనుషులు ఎవరు ఉండరు ఓన్లీ ఐసే ఏదో ఫ్లో ఎగ్జాంపుల్ కి చెప్తే అస్సలు మ్యాటర్ తెలిసి అది పట్టుకుంటే ఎలా నువ్వు ఎవరినైనా పెళ్లి చేసుకో కానీ ఒక బ్రిటిష్ అమ్మాయిని ఈ ఇంటి కోడలిగా నేను ఒప్పుకోను ఒప్పుకోను ఒప్పుకోలేను